నమస్కారం ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం ప్రభుత్వ ఆసుపత్రికి తాళం ఆసుపత్రి వరండాలోనే ప్రసవం అర్ధరాత్రి పురిటి నొప్పులతో ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే తాళం వేసి ఉండడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు వెల్దొత్తి గ్రామానికి చెందిన తాటి సృజన నొప్పులతో అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఆసుపత్రికి రాగా డ్యూటీలో ఉన్న వైద్య సిబ్బంది లేక తాళం వేసి ఉండడంతో ప్రసవ వేదనతో బాధపడుతూ ఉండడంతో కుటుంబీకులు గత కొద్ది రోజుల క్రితం ఆసుపత్రిలో పనిచేస్తున్న నరసమ్మ వద్దకు వెళ్లగా ఆమె వెంటనే స్పందించి అర్ధరాత్రి రెండున్నర గంటల సమయంలో ఆసుపత్రికి రావడంతో డ్యూటీలో ఉన్న జయంతి అనే సిస్టర్ వాళ్ల స్నేహితురాలి ఇంట్లో నిద్రపోవడంతో ఆయా నర్సమ్మ కుటుంబీకులు సిస్టర్ వద్దకు వెళ్లి తీసుకురావడంతో వరండాలోనే ఆమె ఆడశిశువుకు జన్మనిచ్చింది ఆసుపత్రిలో వైద్య సిబ్బంది లేక ఉన్న ఒక సిస్టర్ కూడా అందుబాటులో లేకపోవడంతో పాటు సోమవారం నాడు సాయంత్రం మూడు గంటల వరకు డాక్టర్ రాలేదని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు జిల్లా కలెక్టర్ స్పందించి వీరిపై చర్యలు తీసుకోవాలని బాధితులు కోరారు ఈ విషయమే జిల్లా వైద్యాధికారి వివరణ కోరగా రాత్రి సమయంలో విధులు నిర్వహిస్తున్న సిస్టర్ జయంతికి మెమో ఇవ్వడం జరిగింది అలాగే డాక్టర్ పైన శాఖపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు మీ గురించి ఆలోచించట మా ఒక్క మంచి ఇంత పెద్ద హాస్పిటల్ పని చేస్తా నైట్ డేవ్ ఉంది అని చెప్పి ఆమె భయపడి నేను వస్తున్నా నువ్వు అన్నే ఉండు డోర్ పెట్టుకొని లోపల అంటే ఆమె డోర్ పెట్టుకొని లోపల ఉందంట లోపల ఉండి ఉండి హాస్టల్కి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసిందంట ఆమె ఫోన్ చేసి సరే మీకు రాయడం అని చెప్పేసి అన్నదంట అప్పుడు ఆమె బయటకు వెళ్ళి మా వాళ్ళు వచ్చిందంట పదకొండు గంటలకు పోతే వచ్చిన కూడా పన్నెండు గంటలకు వస్తే అప్పటి నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నారు రెండు జగన్ తమ్ముడు ఇవన్నీ గుద్దు కూడా సమా నువ్వు పతిలాడి కాళ్ళు మొక్కి రాత్రి పన్నెండు గంటలకు మా భార్యకు పెయిన్స్ వస్తే హాస్పిటల్ తీసుకొచ్చిన హాస్పిటల్ తీసుకొస్తే హాస్పిటల్ ఇలాంటి ఈ హాస్పిటల్ సంబంధించిన సిబ్బంది ఎవరు లేరు నన్ను తాళమేసారు అక్కడ వరకు ఫోన్ చేసాము ఫోన్ చేస్తే ఆమె ఏం చెప్పిందంటే లోపల వాళ్ళు సిస్టర్స్ తాళమేసుకోండి లోపల అనుకుంటారు తిరుమని చెప్తే నేను అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా మూడు చుట్టూరుగా తిరుగుటా పిలిచిన అయినా గారు ఎవ్వరు బలకలేరు తిరుపతిలో తిరుగుంటే డోర్ కొట్టి ఆ పక్క లేచిరు పక్క వాళ్ళు లేస్తే వాళ్ళు తీసేసి ఎనిమిది రోజులే ఎనిమిది రోజుల పాలి వాళ్ళు అస్తలే రమ్మని చెప్పింది చెప్తే ఎక్కడ మరి అని నేను అడిగిన అడిగితే ఆయన పేరేమో నాకు తెలియదు కానీ ఆయన దొరికిపోయింది నేను రానమ్మ రానంటే రానన్ను కాలు మొక్తాను నీకు ఏ ఫాస్ట్ వచ్చినా కానీ నీకు ఏమైనా దాంట్లో బిండు కానీ నేను కట్టుకుంటా కానీ నువ్వు అయితే రామ్మ కాలు మొక్తాను కాళ్ళ నువ్వు మక్కి నా పిల్లగాడు ఒకది ఇక్కడ నా పిల్లలు ఒకది ఇక్కడ మాలమైన మేము చెట్టు కానీ మైనం రాత్రి రాత్రి నరసమ్మ వచ్చింది నర్సమ్మ వచ్చి భార్య తీసుకొచ్చి ఈసినాం ఈ గేట్ కడ ఈ ర్ కు తాళమేసి వండేసాం ఈ వండేసిన తర్వాత అప్పుడు నర్సం వచ్చింది నర్సం వస్తే ఆ మేడం వచ్చి తాళం పోయి లోపల